జాగ్రత్తగా బైబిల్ తెరిచి, మనసులు తెరిచి, చెవులు తెరిచి దేవుని వాక్యాన్ని మనం వినాలి. దేవుడు ఒక నూతన సంవత్సరాన్ని మనకి ఇచ్చినప్పుడు ఒక కొత్త సంవత్సరం ఇచ్చాడని ముప్పై ఒకటి రాత్రి కానీ, ఒకటో తారీఖు పగలు కానీ, లేక ఆ వారం అంతా కానీ, ఈ నెలంతా కానీ, లేక ఆ రాత్రి కానీ మీరు ఏమేమి అనుకుని ఉంటారు? మైక్ తీసుకున్నానా? త్వరగా పరిగెత్తు, మాట్లాడండి. మీరు ఏమనుకుంటారు? ఉదాహరణ అనుకుంటా, ప్రభువా నాకు ఇంకొక సంవత్సరం ఇచ్చావు, నీ కొరకు నేను కొత్త పని చేయాలి, కొత్త సేవ చేయాలి అనుకున్నా నేను. అలా మీరేమనుకున్నారు? కమాన్ నాన్న మైక్ తీసుకొచ్చావు, ఎక్కడికి వెళ్ళావు? ముందురా చెప్తాను. రవి గారిని అడిగింది, రవి గారి దగ్గరికి మైక్ తీసుకుని నేను చెప్పిన పేరు చెప్తాను, వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి నువ్వు. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అని ఎందరెందరో మా తోటి వారు కన్నుమూసారు ప్రభువా, నేటి దినము చూడలేకని పాట పాడుకున్నాం కదా, పాట పాడుతూ ఉంటాం కదా. ఆయుష్ పొడిగించిన వాడికి ఈ సంవత్సరం ఉండనిచ్చినందుకు తీర్మానం ఏం చేసుకున్నారు? తీర్మానం ఏం చేసుకున్నారు? అది రెండు ముక్కలు, మూడు ముక్కలు, ఒక నాలుగు ముక్కలు మీ దగ్గర నుంచి సంఘం వినాలని, దేవుడు వినాలని ఆశపడుతున్నాడు. చెప్పండి
గతించిన
అనుకుంటేనే చెప్పండి, నేను అడిగానని కాదు. Okay, right,
నేను వాగ్దానం చేసుకున్నాను ఆ రోజున తండ్రి.
ఓకే.
గతించిన సంవత్సరం నా కుటుంబాన్ని కాసి కాపాడాడు దేవుడు. సంవత్సరాలు దొల్లుకుంటూ వెళ్ళిన ఇన్ని సంవత్సరాలు కాపాడుకుంటూ వచ్చాడు దేవుడు. ఇరవై నాలుగు సంవత్సరంలో నేను వాగ్దానం తీసుకున్నాను సార్. ఈ సంవత్సరం అంతా ఈ యాభై రెండు వారాలు కూడా ఏ వారం కూడా దేవుడి సన్నిధి మానకుండా రావాలని ఆయన ముందు వాగ్దానం చేస్తున్నాను. అదే కాదు, నా దగ్గరకు వచ్చిన ఇద్దరు మనుషులు ఉన్నారు కదండి, మీతో ఒక శనివారం నాడు ఉపవాస ప్రార్థనలు కూడా మీకు చెప్పాను చెప్పాను వాళ్ళు వారానికి ఒకసారి నా దగ్గరికి వస్తున్నారు.
చెప్పారు, సాక్ష్యం చెప్పారు.
వాళ్ళని కూడా సువార్త చెప్పి వాళ్ళని కూడా మీ మీ దగ్గరికి నేను తీసుకురావాలని నా కోరిక, వాళ్ళిద్దరిని కూడా అని నేను వాగ్దానం తీసుకున్నానండి. అది కాకుండా నేను కుటుంబ ఆరాధనలో టైం మీటింగ్ చేస్తాను ఎప్పుడూ. ఆ టైం కూడా నిఖరంగా ఆ టయానికి కూర్చుని ఫ్యామిలీతో మా ప్రార్థన చేసుకోవాలని వాగ్దానం కూడా తీసుకున్నానండి.
దేవుని స్తోత్రం చెప్పండి అందరూ. Very good, thank you sir. ఇంకా మీరు చెప్పగలరా నాకు అర్థమైంది, కానీ నేనే అందుకే ఆఫ్ చేశాను. ఆ టైం కొద్దిగా మనం అందరికీ ఇద్దామని ఉద్దేశంతో. మీకు అర్థమైంది కదండి? ఓకే. ఒక సంవత్సరం దేవుడు ఒక వ్యక్తికి ఎందుకు ఇవ్వాలి?
నీకెందుకు ఇవ్వాలి? ఇచ్చాడు. నువ్వేం చెప్పావు ఆయనకి? నువ్వేమి ఇచ్చావు? ఆయన నీకు ఇచ్చాడని చెప్పావే, నువ్వేమి ఇచ్చావు? ఆయన చెప్పాడుగా, ఆ ఇద్దరు వ్యక్తులు నేను దేవుడి సన్నిధి తీసుకురావాలని నేను ఆశపడుతున్నాను. నా దగ్గరికి వచ్చిన నేను సువార్త చెప్పాలని నేను ఇస్త్రీ చేస్తూ ఉండగా, వాళ్ళు వస్తూ ఉండగా సువార్త చెప్పాలని నేను తీర్మానం చేసుకున్నాను. దేవుడు నీకు ఒక ఒక సంవత్సరాన్ని ఇచ్చాడు, నా కుటుంబాన్ని కాపాడావు అని నువ్వు చెప్పావు. కానీ ఆయనకి నువ్వేం తీర్మానం చేసావు? ఏం మాట ఇచ్చావు? ఏం త్యాగం చేసావు? ఆయన చేశాడు కరెక్టే, నువ్వేం చేసావు? ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయంగా మనం గుర్తించాలి. టంకసాల వెంకటేశ్వరరావు గారు చెయ్యెత్తారు చూడండి. శ్రమల్లో ఉన్నాడు, కొలిమిలో కాల్చబడుతున్నాడు. ఏం చెప్తాడో చూద్దాం.
దేవుని నామానికి వందనాలు. దేవుని నామానికి వందనాలు. ఈ నూతన సంవత్సరంలో నేను నూతనంగా జీవించాలి. నా ప్రవర్తన, నా ఆలోచన, తలంపులన్నీ మార్చుకొని పాత బతుకుని, పాత జీవితాన్ని వదిలిపెట్టి కొత్తగా జీవించాలి. నేను దేవుడికి లోపడి దేవుడి వాక్యానుసారం జీవించాలని, సేవకుడి మాటలకు లోపడాలని ఒక తీర్మానం చేసినాను. నూతనంగా జీవించాలి, ఒక నూతన క్రియ జరిగించాలి నాలో అని నేను ప్రార్థించాను. నేను ఆ తీర్మానం చేస్తున్నాను. నా పాత జీవితంలో ఎలా జీవించానో దాన్ని అన్నీ వదిలిపెట్టేసి ఒక నూతనంగా జీవించాలని ఒక తీర్మానం చేసుకున్నాను. అయినా తీర్మానం చేసుకున్న తర్వాత నాకు భయంకరమైన శ్రమలు ఎదురైనాయి. భయంకరమైన శ్రమ అయినప్పటికీ కూడా నన్ను ధైర్యపరుస్తున్నాడు దేవుడు. వాక్యం దినదినం వాక్యంతో నన్ను నింపుతున్నాడు. ఇంకా దినదినం నన్ను బలంతో దేవుడు రోజు రోజు నన్ను ఇంకా ఆత్మీయంగా బలవ బల బలవంతుడిగా, ప్రార్థన బలవంతుడిగా ఉండటానికి సహాయం చేస్తున్నాడు దేవుడు. ఈ నూతన సంవత్సరంలో ఒక నూతనంగా నేను జీవించే ఒక నూతన క్రియ నా ద్వారా జరగాలని, సంఘానికి నేను మేలుకరంగా ఉండాలని నా నా ఆశ.
హల్లెలూయా. నువ్వు సూసైడ్ చేసుకోవాలనుకున్నావు, చచ్చిపోవాలనుకున్నావు కదా, అప్పుడు దేవుడు ఏం మాట్లాడాడు చెప్పండి మీరు? రీసెంట్గా చచ్చిపోదాం అనుకున్నాడు.
ఈ సమస్యలకు పరిష్కారం నేను చనిపోతే బాగుంటుందని చెప్పి అనుకున్నాను నేను. అయినప్పుడు దేవుడు నన్ను చచ్చిపోయిన చేయగలవు చేయగలవు శ్రమలో దేవుడు ఎంతకంటే ఇంత ఇంతకంటే శ్రమలు అనుభవించిన ఉంటారు, చచ్చిపోయిన వాళ్ళు నువ్వు చేయగలిగింది ఏం లేదు, నువ్వు ఇంకా నిన్ను దేవుడు నన్ను నలపటాకే నన్ను ఇవన్నీ శ్రమలు ముందు పెట్టాడని చెప్పి నేను దేవుని గురించి దడవట్లా. ఎన్నో భయంకరమైన శ్రమలు వస్తున్నాయి. భయంకర శ్రమలు వచ్చి పోలీస్ స్టేషన్ చుట్టూ, కోర్టుల చుట్టూ తిరుగుతున్నాను. అయినప్పుడు కూడా నేను దడవట్లేదు. ధైర్యపరిచాడు నన్ను దేవుడు. నేను చనిపోయాలనుకున్నాను, నేను చనిపోతే ఒక పరిష్కారం జరిగిద్దామో ఎప్పుడన్నా, నా తర్వాత నా కుటుంబం సంతోషంగానే ఉంటారు అనుకున్నా కానీ అది నా మా అది మంచి మార్గం కాదు, దేవుడు నరకానికి వెళ్తానని చెప్పేసి వద్దని తీర్మానం చేసుకున్నాను.
దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. జ్యోతికి అమ్మ క్యాన్సర్ నుంచి దేవుడు బతికించాడు. క్యాన్సర్ వచ్చి ఎంతకాలం అయింది? ఎన్ని సంవత్సరాలు అయింది? ఎన్ని నెలలు అయింది? నువ్వేం తీర్మానం చేసుకున్నావు?
దేవుని నామ స్తోత్రాలు, మీ అందరికీ వందనాలు. వచ్చి టూ ఇయర్స్ అవుతుందన్న. టూ థౌజండ్ ట్వంటీ టూలో వచ్చింది. దేవుడు స్వస్థపరిచాడు, మళ్ళీ నార్మల్గా నిలబెట్టాడు. అందుని బట్టి స్తుతులు. వాక్యాన్ని ఈ సంవత్సరంలో బైబిల్ మొత్తం మూడు సార్లన్నా చదవాలని తీర్మానం చేసుకున్నాను. లాస్ట్ ఇయర్ టూ కంప్లీట్ చేశాను. తర్వాత ప్రేయర్ కూడా ఉదయాన్నే లేచి కంపల్సరీ చేసుకోవాలి, ఎక్కువ జాములు లేవలేకపోతున్నాను. మొత్తం సంఘం మొత్తం కొరకు ప్రార్థన చేయాలి ఏదో తీర్మానం తీసుకున్నాను. అయితే వాగ్దానం ఏమొచ్చిందంటే, ఆయన రాసింది వాగ్దానం వచ్చింది అంటే, ఈ దేహం సమాధికి వెళ్తుంది, సాక్ష్యం సమాజంలోకి వెళ్తుంది, ఆత్మ దేవుని దగ్గరికి వెళ్తుంది అనేసరికి సడన్గా ఇదేంటి ఇలా వచ్చింది అనుకున్నాను.
అదే రావాలి.
అంటే ఎప్పటికైనా వెళ్ళేదే కదా అని మళ్ళా తమాయించుకొని, నిజమే కదా ప్రభా, సాక్ష్యం కంపల్సరీగా దే సమాజంలోకి వెళ్ళాలి, నా సాక్ష్యం అనేది సజీవ లెక్కలో ఉంచాడు నన్ను దేవుడు. నిజంగా ఎంత గొప్ప దేవుడు, నా పక్షాన్ని గొప్ప కార్యం చేశాడు. అదే ఆయన కొరకు సాక్షిగా నిలబడాలని తీర్మానం చేసుకున్నాను.
దేవుని స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఇది వాస్తవంగా ఏంటంటే వాగ్దానం కాదండి, విశ్వాసుల కొరకు దేవుడు సేవకుడు ప్రార్థన చేసి సిద్ధపరిచేటువంటి ఆయనకిచ్చేటువంటి కొటేషన్స్ ఏంటంటే, వాగ్దానాలు బైబిల్లో ఏడు వేల వాగ్దానాలు ఉన్నాయి, కొన్నిసార్లు కొంతమంది పదివేల వాగ్దానాలు ఉన్నాయని చెప్తారు కదా, దాన్ని తీసుకొని దీనిలో రాయటం జరిగింది. ఇది ఒక ఆచారంగా కొనసాగుతుంది అని మనం మాట్లాడుకుందాం. మనం బైబిల్ చదువుతున్నాం, రోజు వాగ్దానం దేవుడు మనతో మాట్లాడుతూ ఇస్తూ ఉన్నాడు. కానీ విశ్వాసుల ప్రోత్సాహం కొరకు విశ్వాసుల సంవత్సరం అంతా కూడా ఇలా బ్రతకాలి, ఇలా జీవించాలని దైవజనులు ప్రకాష్ గారు ఇచ్చారు. అదే మీకు వాగ్దానంగా మార్చి నేను అక్కడ ఉంచడం జరిగింది, విశ్వాసులు సంతోషిస్తారని. నా శరీరం సమాధిలోకి వెళుతుంది, అది వాస్తవం. వెళ్ళింది, తప్పకుండా వెళ్ళిద్ది నా శరీరం. అందుకే మీ శరీరం అన్న ఆయన నా శరీరం అన్నాడు. నా సాక్ష్యం సమాజంలోకి వెళుతుంది. అరే ప్రకాష్ గారు ఎంత సేవ చేశారా, ప్రకాష్ గారు ఎంత కష్టపడ్డాడురా అని మాట్లాడుకుంటారు. అరే ఈ కేర్ అండ్ క్యూరు, ఈ ఈ ఈ కౌటాల్లో ఉన్నటువంటి ఈ హాస్పిటల్ ముప్పై గ్రామాలకు ఉపయోగపడుతుందిరా, ఈ స్కూలు ఎంతమందికి ఉపయోగపడుతుందిరా ఈ యొక్క కఠినమైనటువంటి తెలంగాణ ఏరియాలో అని అనేక మంది మాట్లాడుకుంటారు కదా. నా ఆత్మ పరలోకానికి వెళుతుంది, ఎందుకంటే ఆ దేవుడు అనుగ్రహించాడు ఆత్మ కాబట్టి ఆ దేవుని దగ్గరికి వెళుతుంది. వెనకటి వలె మట్టి మన్ను మన్నులో కలిసిపోతుంది. ఇది వాస్తవాలు. వాస్తవాలు మాట్లాడుకోవడానికి మనం ధైర్యంగా ఉండాలి. హల్లెలూయా. Okay, right. ఇంకెవరిని అడుగుతారని కొంతమంది తలదించేస్తున్నారు. No problem. ఏంటంటే ఇక్కడ మనం గమనించాల్సిన ఏంటంటే, మనం వర్తమానాలు వింటూ ఉన్నాం, విని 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 కొన్నిసార్లు వెక్కసమైపోతుంది. వింటూ మంచిదే, కానీ దాన్ని వంట పట్టించుకోవాలి. దాన్ని జీర్ణ వ్యవస్థ, ఒక శరీరానికి జీర్ణ వ్యవస్థ ఎంత ప్రాముఖ్యమో ఆత్మకు ధ్యానం కూడా అంత అవసరం అన్నమాట. అంత అవసరం కూడా కాదు, అవసరమే.
జీర్ణ వ్యవస్థ సరిగ్గా లేకపోతే ఏమైద్ది? వాంతులు అవుతాయి, కడుపుబ్బరం అయిద్ది, అజీర్తి అవుతుంది, తేపులు వస్తాయి. అంటే జీర్ణ వ్యవస్థ దెబ్బతింది. ఒక శరీరానికి జీర్ణ వ్యవస్థ ఎంత అవసరమో ఆ ఆత్మ కూడా వర్ధిల్లడానికి ధ్యానం అవసరం. అందుకే యెహోవా ధర్మశాస్త్రమును దీవారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు అన్నాడు. అంటే ధన్యుడు ఏం చేస్తాడు? ధ్యానిస్తాడు. ధన్యుడు ఎవరో? చెట్టు. దరిద్రుడు ఎవరో? పొట్టు. అంటే ఇక్కడ చూడండి, ధన్యుడు చెట్టు, వేర్లు వ్యవస్థ ఉంది, ఆ వ్యవస్థ డెవలప్ అవుతుంది. వేర్లు ఏ మనిషికి కనపడదు, దేవుడే చూస్తాడు ఆ వేర్లని. కానీ పొట్టుకి వేర్లు లేదు. పొట్టు చిన్నగాలి వచ్చినా ఎగిరిపోద్ది, ఆ పొట్టు కాలిపోతుంది. ఇదే రాత్రి ఉపవాస ప్రార్థనలో మాట్లాడాను రామవరప్పాడు మందిరంలో. కాబట్టి మన నువ్వు చెట్టువా పొట్టువా ఈ రెండు వేల ఇరవై నాలుగులో, లేక ఇరవై మూడు వేల ఇరవై మూడో సంవత్సరంలో నువ్వు చెట్టుగా నీడనిచ్చావా, ఫలాలనిచ్చావా, లేక పొట్టిగా ఎప్పుడు గాలి వస్తే అప్పుడు ఎగిరిపోతున్నావా? ఇది చాలా ఇంపార్టెంట్. కాబట్టి నేను ఎన్ని సంవత్సరాలు బతుకుతాను, అన్ని సంవత్సరాలు బతుకుతానని మనమే కళ్ళగాని అవసరం లేదు. మనం ఎంత సంవత్సరాలు బతకాలో లేకపోతే ఎంతకాలం ఈ భూలోకంలో ఉండాలో అది దేవుడు నిర్ణయిస్తాడు. మనకు అప్పగించబడే పని మనం చేస్తూ ప్రతి విషయంలో దేవుణ్ణి స్తుతించడం చాలా అవసరం. ఇక్కడ తొమ్మిదవ కీర్తనలో మొదటి వచనంలో చూసినట్టయితే అక్కడ కీర్తనకారుడు అన్నాడు, నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను అన్నాడు. ఏ హృదయముతో? పూర్ణ హృదయముతో యెహోవాను స్తుతించెదను అన్నాడు. ఇప్పుడు గత సంవత్సరం అంతా నేను ఇప్పుడు కొంతమంది దగ్గరికి మైక్ ఒకవేళ నేను పంపిస్తే, గత సంవత్సరం ప్రతిసారి కూడా నా పూర్ణ హృదయముతో నేను దేవుణ్ణి స్తుతించానని మీరు చెప్పగలరా? స్తుతించలేదండి అని చెప్పేవాళ్ళు ఎక్కువ మంది ఉండొచ్చు. తర్వాత నేను ఈ పాటల పుస్తకం పట్టుకొని ఆసక్తితో పాటల పుస్తకం వైపు చూస్తూ నేను నా హృదయపూర్వకముగా పాటలు పాడాను అని మీరు చెప్పగలరా? అంటే నేను నిజంగానే పాడలేకపోయానని మీరు చెప్పగలరు ఎక్కువ మంది. హృదయపూర్వకంగా పాడావా? దిక్కులు చూసావా? లేక పాడుతున్నట్టు నటించావా? ప్రార్థనలో ఉన్నట్టు నటించావా? మందిరానికి వస్తున్నట్టు నటించావా? బైబిల్ చూస్తున్నట్టు నటించావా? హృదయపూర్వకంగా ధ్యానం చేసావా? హృదయపూర్వకంగా స్తుతించావా? హృదయపూర్వకంగా పాటలు పాడావా అని దేవుడు అడిగితే మన దగ్గర ఎలాంటి జవాబు మన దగ్గర నుంచి వస్తుంది? ఇక్కడ కీర్తనకారుని మనం గమనిస్తే, యెహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను. ఒకటేమో స్తుతిస్తాను, రెండు వివరిస్తాను. స్తుతిస్తాను, ప్రసిద్ధికి వచ్చేటట్లుగా నేను చేస్తాను. అంటే నీ నామము ప్రసిద్ధికి వచ్చేటట్లుగా చేసే బాధ్యత నాది. అంతేకాదు నేను సంతోషిస్తాను. తర్వాత అంటున్నాడు, మహోన్నతుడా నేను నిన్ను గూర్చి సంతోషించి నీ నామము కీర్తించెదను.
మూడోది, నేను సంతోషిస్తాను నా పూర్ణ హృదయముతో. అంటే ఈ ఈ కీర్తనకి ఏంటంటే విజయ గీతం అని టైటిల్ పెట్టుకోవచ్చు. విజయ గీతము. యుద్ధములో దేవుడు శత్రువుల నుండి విజయం ఇచ్చాడు, శ్రమల నుండి విజయం ఇచ్చాడు, స్వజనుల నుంచి విజయం ఇచ్చాడు, నిందల నుంచి విజయం ఇచ్చాడు. విజయ గీతం, ఒక విజయ గీతం ఇది. అలాగే ఇక్కడ మనం చూస్తున్నాం, పూర్ణ హృదయముతో, నా పూర్ణ హృదయముతో స్తుతిస్తాను. కొన్నిసార్లు కష్టం అనిపిస్తుంది, కొన్నిసార్లు కష్టంగా ఉంటుంది, కూర్చోవటమే కష్టంగా ఉంటుంది. కొంతమంది ముగింపు కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. పాటలు పాడటం కష్టం అనిపించింది నోరు తెరిచి, బైబిల్ చదవటం కష్టం అనిపించింది. స్తుతించనా, ఏం స్తుతించను? ఈ శ్రమల్లో ఏం స్తుతించను? ఈ కష్టాల్లో నేను ఏం స్తుతించాలి అని అనుకుంటా. అప్పుడే మీరందరూ జాగ్రత్తగా ఇక్కడే ఉన్నారు కదండి, ఇక్కడే ఉన్నారుగా, జాగ్రత్తగా ఉన్నారుగా. అపోస్తలుల కార్యములో పదహారవ అధ్యాయం పదహారు వచనం గమనిస్తే పౌలు సీలను ఎంత ఇబ్బంది పెట్టారు? పద్దెనిమిదో వచనం చదువమ్మా, పంతొమ్మిది చదువు, పంతొమ్మిది. దెయ్యం వెళ్ళగొట్టాడు, దెయ్యాన్ని అడ్డం పెట్టుకొని డబ్బులు సంపాదిస్తున్నారు, దాన్ని ఏమో పౌలు గారు ఎళ్ళగొట్టాడు, సంపాదన పోయిందని చెప్పేసి పౌలు గారి మీద దుమ్మిగా వచ్చారు, దుమ్మిగా వచ్చారు. దుమ్మిగా అంటే వంద మంది రెండు మీద మంది ఒక ఒక ఇద్దరి మీద మీద పడిపోవడం అనమాట, దాడి చేయటం. దుమ్మిగా వచ్చి ఏం చేశారు? ఏం చేశారు? సావిళ్ళలోనికి తీసుకెళ్ళిపోయారు. గ్రామము బయట ఉన్న సావిళ్ళలోకి తీసుకెళ్ళి ఏం చేశారు? దండలేసి సన్మానించారు, ఈడ్చుకొని వెళ్ళిపోయారు. ఆలోచించండి, మిమ్మల్ని ఎవరైనా ఈడ్చారా రెండు వేల ఇరవై మూడులో? మిమ్మల్ని ఎవరైనా అవమానపరిచారా? నువ్వు బైబిల్ ఇస్తుంటే నీ మొహాన్ని కొట్టారా? ఇంకేం చేశారమ్మా వాళ్ళని, పౌలు సీలను? మైక్లో చదవకూడదా?
అప్పుడు జన సమూహము వారి మీదకి దుమ్మిగా వచ్చెను.
అప్పుడు జనసమూహం దుమ్మిగా వచ్చారు, న్యాయాధిపతులను
న్యాయాధిపతులను వారి వస్త్రములు లాగివేసి వారి బె వారి బెత్తములతో కొట్టవలెనని ఆజ్ఞాపించిరి.
లాగేశారు, బట్టలు తీసేశారు, బెత్తాలతో కొట్టాలని ఆజ్ఞాపించారు, చాలా దెబ్బలు కొట్టారు,
వారిలో చాలా దెబ్బలు కొట్టి వారిని చెరసాలలో వేసి భద్రముగా కనిపెట్టవలెనని చెరసాల నాయకుడికి ఆజ్ఞాపించి.
చెరసాల్లో వేశారు. ఇది పరిస్థితి. ఇది మీకు అందరికీ తెలుసు, ఇది మనందరికీ తెలుసు. ఒక మాట అంటే మనం ఎంత గుంజేసుకుంటాం కదా ఇరవై నాలుగు గంటలు.
నన్ను అంటారా? నన్ను ఏయ్, నేను ఎవరిని తెలుసా? పాస్టర్ని, మూడు సంఘాలకి. నన్ను అంటారా అని నేను రాత్రంతా గుంజుకుంటే నాకు నిద్ర పట్టదు. సర్లే ఏదో అన్నారులే, క్షమించు ప్రభు వారిని, వాళ్ళకి అర్థమైద్ది, వాళ్ళు అర్థం చేసుకుంటారు ఒక రోజున. వాళ్ళ నేత్రాలు తెరవండి, అది తప్పో నిజమో వాళ్ళు గ్రహించాలి అంటే నేను హాయిగా పడుకోవచ్చు. నన్ను ఐ నేనెవరిని? నిద్రపోతున్న నా ప్రియ సహోదరి సహోదరులారా, జాగ్రత్తగా వినండి. నన్నంటారా అని మనం చాలాసార్లు గుంజుకుంటాం. ఏంటండి వాళ్ళ పరిస్థితి, పౌలు సీల పరిస్థితి? దేనికోసం అండి వాళ్ళు ప్రయాణం చేసింది? మిషనరీలండి వాళ్ళు. నెల నెల మిషనరీ ఫండ్ మీరు ఇస్తున్నారే, మనం పంపిస్తున్నామే, అలాంటి మిషనరీ పౌలు గారు శీల గారు మిషనరీ ప్రయాణంలో ఉన్నారు వాళ్ళు. సంఘకాపరిగా ఎక్కడ లేడు ఆయన, ఒక సువార్థికుడిగా, ఒక మిషనరీగా అనేక చోట్లకు వెళ్ళాడు. ప్రయాణం చేసి అక్కడ పరిచర్య ప్రారంభించి మళ్ళా ముందుకు వెళ్ళిపోయిన పరిస్థితుల్లో ముందు ఎవరైతే పొగిడారో, ఎవరైతే గౌరవించారో వాళ్లే రాళ్లతో కొట్టారు, బొండాలు వేసి జైల్లో పెట్టారు. అప్పుడు ఏం చేశారో తెలుసా? వాళ్ళు పాటలు పాడారు. ఎక్కడ పాటలు పాడారు? చెరసాల్లో. చెరసాలంటే జైల్లో. ప్రభువును స్తుతించారు. చెరసాలు ఏమైపోయినాయి? గేట్లు తెరవబడాయి. చెరసాల, అతని పేరేంటి? చెరసాల యజమాన నాయకుడు మారు మనసు పొందాడు. నేనేం చేయాలి అన్నాడు. అంటే రక్షకుడు యొక్క విలువ గ్రహించాడు. అంటే సూపరింటెండెంట్, జైలు సూపరింటెండెంట్ గ్రహించాడు. వాళ్ళు చేసిన సీక్రెట్ ఏంటండి? స్తుతించారు, పాటలు పాడారు. అందుకే మిమ్మల్ని పాడమనేది. మరి మీరు ఇక్కడే కాదు పాడటం, ఇంట్లో పాడాలి. ఇంట్లో పిల్లల్లో ఉన్న దెయ్యాలు పారిపోతాయి, భర్తలో ఉన్న దెయ్యాలు, అంటే ఒకవేళ భర్తలో ఒకవేళ దెయ్యం దూరితే. సంక్రాంతి బాగా చేసుకున్నారా? అదేంటండి అంత మాట అడిగారు? కిస్మిస్ గురించి అడిగితే మేము చెప్పేవాళ్ళం కదా. ఆ రోజు ఏమన్నా పందెం కోళ్ళు ఏమన్నా మన ఇంటికి వచ్చినాయా? పందెం కోళ్ళు ఏమన్నా పోగు వచ్చిందా? పోగు ఆ రోజు పక్కనింట్లో వచ్చిందా? వచ్చిందని మనం కూడా తెచ్చుకున్నామా? పోన్లే, సెలవులుగా పిల్లలకి తెచ్చుకున్నారు, పర్వాలేదులే. పోగులు తీసుకోమాకండి, పందెం కోళ్ళ వైపు చూడమాకండి.
జాకెట్ ముక్కలు ఏలం పెడతారు, అక్కడికి కూడా వెళ్ళమాకండి. చీరలు తక్కువగా వస్తాయని ఇలాంటి కకృతి ఆలోచనలు చేయకండి. పాటలు పాడటం, యుద్ధములో సితారాలు పట్టుకొని, కంజిర్లు పట్టుకొని, దెబోరా దెబోరైనా పాత నిబంధనలు చూస్తాం. యుద్ధములో వాళ్ళ ముందు ఒక బ్యాచ్ పా మిరియాం పాటలు పాడుకుంటూ వెళుతుంటే వెనకాల ఒక బృందం ఉందంట. వాళ్ళందరూ కలిసి గుమ్ముగా పాడుతూ ఉంటే శత్రులు పారిపోయారంతే. యుద్ధంలో గెలిచారు. సినో సినో సీక్రెట్, అది సీక్రెట్. పాటలు పాడండి, ప్రభువును స్తుతించండి. ఇంట్లో ఒంట్లో పాట ఉండాలి, ఇంట్లో పాట ఉండాలి. ఇక్కడ చూడండి, అక్కడ మనం పదహారు ముప్పై నాలుగు వచ్చిన వరకు అపోస్తల కార్యాల్లో చూస్తూ ఉంటాం. ఎన్నో అవమానపరచబడ్డారు వాళ్ళు. హృదయం ముక్కలైపోయింది, హృదయం బద్దలైపోయింది. అలాంటి పరిస్థితులు వాళ్ళు ఆ బద్దలైపోయినటువంటి హృదయాన్ని అంతా పోగు చేసుకొని ధైర్యం తెచ్చుకొని పాటలు పాడటం ప్రారంభించినప్పుడు దేవుడు అద్భుత కార్యం చేసినట్లుగా అక్కడ మనం చూస్తున్నాం. అందుకే పౌలు గారు చెప్పారు, ప్రభునందు ఆనందించుడే, నేను శ్రమల్లో ఉన్నాను. ప్రభునందు ఆనందించుడే, నేను బొండాలతో నన్ను నన్ను ఉంచారు. ప్రభునందు ఆనందించుడు, మరలా చెప్పుచున్నాను, నిన్నుంచుంటే నాకు స్లాబ్ తగులుతుంది, కాళ్ళు చాపుకోవడానికి అవకాశం లేదు నాకు. అంత చిన్న రూమ్, అంత చిన్న రూమ్ అండి జైలు. లాంటి పరిస్థితుల్లో ఉత్తరాలు రాశాడు, ఉత్తరాలు రాశాడు. అనేక మంది సంఘాలను ఆయన బలపరిచాడు. ఆ ధైర్యం దేవుడిచ్చాడు. మనం పిరికివారము. అదే ఇక్కడ చెప్తున్నాడు. రెండవ వచనం చూస్తున్నాం, మహోన్నతుడా, నేను నిన్ను గూర్చి సంతోషించి నిన్ను గూర్చి సంతోషిస్తున్నాను. పిల్లల వైపు చూస్తే సంతోషం లేదు, ఒక కొడుకు వల్ల సంతోషం, ఒక కొడుకు వల్ల సంతోషం లేదు, ఒక అల్లుడు వల్ల సంతోషం, మరొక అల్లుడు వల్ల సంతోషం లేదు, ఇదిగో వ్యాపారం వల్ల సంతోషం లేదు. కానీ నిన్ను చూస్తే నేనేం చేస్తున్నాను? సంతోషిస్తున్నాను, హర్షిస్తున్నాను. నాకు దేవుడు ఉన్నాడు.
ఆయన మహోన్నతుడు. తర్వాత పేజీ చూడండి, తర్వాత పేజీ సింహాసీనుడు, మూడవ వచనం.
నీవు నా పక్షమున వ్యాజ్యమాడి నాకు న్యాయము తీర్చుచున్నావు.
న్యాయం తీర్చుతావు, నీవు సింహాసీనుడు.
నీవు సింహాసనాసీనుడవై న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నావు.
చూసారా, సింహాసనం మీద ఉన్నవాడు. ఇప్పుడు మా నేను మొన్న ఒక డైలీ బ్రెడ్ కొత్తది కొనుక్కున్నాను. ఈ ఈ శివాజీ బ్రదరు కేజీ అని ఎవరో స్టేటస్లో పెడితే ఒక Bible Bible exhibition and sales పెడితే లూథరన్ చర్చిలో వెళ్ళాను, దర్శించాను. అయికుండా దర్శించినప్పుడు నాకు ఒక ఒక బైబిల్ అనుదిన ధ్యానం చేసేది ఒకటి దొరికింది. ఇంగ్లీష్లోది ప్రభు కృపను బట్టి నాలాంటి వాళ్ళ కొరకు తెలుగులో తర్జుమా చేయబడింది. ఇంగ్లీష్ మా చిన్నమ్మాయికి కొనిపెట్టాను, పెద్దమ్మాయి దగ్గర ఉందా, తెలుగు నా దగ్గర ఉంది. దాన్ని ధ్యానిస్తూ ఉన్నాను. అది రెండో కీర్తన అనుకుంటా, రెండో కీర్తన. ఇంగ్లీష్లో చాలా బాగుంది, తెలుగులో కొద్దిగా కొద్దిగా పర్వాలేదు, బెటరే, అన్నిటికంటే బెటరే. దేవుడు మనల్ని చూసి నవ్వుతున్నాడంట. ఎందుకు నవ్వుతున్నాడు? మన అమాయకత్వాన్ని బట్టి. నెక్స్ట్ ముఖ్యమంత్రి నేనే అనుకున్న వాడిని చూసి నవ్వుతున్నా అంట. నెక్స్ట్ ప్రధానమంత్రి నేనే అనుకున్న వాడిని చూసి నవ్వుతున్నావు అంట. ఈ సంఘాన్ని నేనే చూస్తున్నాను, లేక నేను పాట పాడితే జనాలందరూ ఏంటంటారు? మనం పాట గ్రౌండ్లో పాడామంటే జనాలందరూ నిలిచిపోతారు అనుకున్న వాళ్ళందరూ చూసి నవ్వుతున్నా అంట. నేను ఇవ్వబట్టే దశం భాగాలు ఈ సంఘం ఎలా ఉంది, అంత పెద్ద కారులో తిరుగుతున్నా అంటే కారణం ఏంటి తెలుసా? మేమిచ్చే దశం భాగాలు అనుకున్న వాళ్ళని చూసి దేవుడు నవ్వుతున్నా అంట. పెచ్చమాలారు, అంత నా చేతిలో ఉంది, అంత నా చేతిలో ఉంది. సింహాసీనుడు నేను. అసలు మీరు ఎలా పని చేస్తారో మీ చేతికి ఇచ్చా కొన్ని వరాలు, డబ్బులు ఎలా వా చేతిలో పెట్టాను, గమనిస్తున్నాను. ఒకరోజు న్యాయపీఠం మీద నిలబెడతా మిమ్మల్ని. పెచ్చమహాదార, మీ వల్ల ఏమైంది అంటే రాజులను బట్టి, అధికారులను బట్టి, యాజకులను బట్టి ఇచ్చేసేద్దాం అచ్చేసేద్దాం అని కోతలు కోస్తున్నారు. వారిని చూసి ఆయన నవ్వుతున్నాడంట, నవ్వుతున్నాడంట. అమాయక ప్రజలను చూసి, రాజ్యాలను మీరేం కాపాడతారా పెచ్చమొహాలారా, యుద్ధాలు ఎవడు ఆపేది, నేను రాపేది అని నవ్వుతున్నాడంట. ఆ చూస్తే కొద్దిగా అవమానంగా భావించాం ఆ చదువుతున్నప్పుడు. నిజంగానే ఎన్నిసార్లు నన్ను చూసి నవ్వు ఉంటాడు దేవుడు, నా అమాయకత్వాన్ని బట్టి, అమాయక మాటలను బట్టి.
ప్రియ సహోదరి సహోదరులారా, స్తుతిలో ఉన్న శక్తి మనకు అర్థమవుతే ఆయన సింహాసనం మీద ఉన్నవాడిని మనం చూస్తాం, చూడగలం చూడగలం. అక్కడ మనం మూడో వచనం చదివాం కదండి. ఈ కీర్తన యొక్క సారాంశం ఒక్క మాటలో మనం చెప్పాలంటే, మన వైఖరి సరైనదైతే దేవుడు మన పక్షాన ఉంటాడు. అది కీర్తన సారాంశం. నీ వైఖరి సరైందైతే, నా వైఖరి సరైందైతే దేవుడు నా పక్షాన ఉంటాడు. అంతే ఈ కీర్తన మొత్తం యొక్క అర్థం. మనం ఆరు వచనాలు మనం చూస్తున్నాం. అంటే నా వైఖరి సరైందైతే దేవుడు నాతో ఉంటాడు, నా పక్షాన ఉంటాడు. అందుకే చెప్తాను అనమాట, సింహాసీనుడై ఉండగా. ఇప్పుడు చదవండి మళ్ళీ.
నీవు నా పక్షమున వ్యాజ్యమాడి నాకు న్యాయము తీర్చుచున్నావు.
చున్నావు
నీవు సింహాసనాసీనుడివై న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నావు.
సీనుడివై న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నావు, తీర్పు తీర్చుచున్నావు న్యాయమును బట్టి. అందుకే మూడే మూడు విషయాలు. నేను స్తుతిస్తాను, నేను హర్షిస్తాను, అంటే ప్రసిద్ధికి నేను తీసుకుని వస్తాను, నేను సంతోషిస్తాను. ఇంకా తర్వాత నేను ఆరో వచనం తర్వాత నుంచి కొన్ని వచనాలు మనం చూస్తే ఆయనకు వచ్చినటువంటి యుద్ధాలు, శ్రమలు, స్వజనుల వలన లేక అవమానాలు వచ్చినాయి, ఇవన్నీ వేరే సబ్జెక్ట్. అందుకే ఆరు వచనాలు మనం తీసుకున్నాం, ఆరు వచనాలు మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. పరిస్థితులను బట్టి మనము స్తుతించడానికి ఆటంకం కలగొచ్చు, కానీ అదే సరైన సమయం స్తుతించడానికి. కీడు జరిగినా ప్రభుకి స్తోత్రాలు చెప్పగలగాలి. అన్ని పరిస్థితుల్లో ఆయన్ని స్తుతించటం మంచిది. వాళ్ళు ఏదో మంచి జరిగితే ఒక కొబ్బరికాయ కొడుతున్నారు, మొక్కుబడి చేసుకున్నారు, కోడి తీసుకెళ్తున్నారు, గొర్రె తీసుకెళ్తున్నారు, లేకపోతే ఏదో అయిపోయింది మూడు రోజుల పండగ మా ఊర్లో. నేను మొన్న శనివారం అదే చెప్పాను, రాత్రి అదే చెప్పాను, అయిపోయింది మన ఊర్లో పండగ, మన ఊర్లో పండగ అయిపోయింది. మా ఊర్లో పండగ అంటే మీ ఊరు సంగతి నాకు తెలియదు, కానీ మా ఊరు పండగ సంగతి చెబుతున్నాను. అదేంటంటే మాది మీ ఊరు కాదా? ఓకే ఓకే, మా ఊరు పండగ, మా ఊరు పండగ. ఒకడు ఎదరు మోటార్ సైకిల్ తోలుతున్నాడు, వెనకాల ఒకడు పట్టుకున్నాడు, మధ్యలో ఒకడు ఉన్నాడు, కళ్ళు తెరిచే ఉన్నాడు కానీ ఆడు ఎక్కడికో వెళ్ళిపోయాడు, ఆడు మోసుకెళ్ళిపోతున్నారు. ఏంట్రా బాబు అంటే ఫెస్టివల్ స్పెషల్ అంట. ఫుల్గా ఎక్కింది ఆడికి, ఫుల్గా ఎక్కేసింది. అరే ఏంటన్నా అరటిపళ్ళు అతను మనకి లోహిత్ డబ్బులు ఇవ్వలేదంటే, అన్న ఎక్కడ వ్యాపారం చేసి అన్న రెండు రోజులు అక్కడ షాప్ ముందు పడిపోయాడు. ఏంట్రా అంటే ఫుల్ అన్న.
ఆడికి ఎప్పుడప్పుడు ఫోన్ చేస్తున్నాను ఇప్పుడు హైదరాబాద్ నుంచి, అరే మన సందు ఎలా ఉంది? అబ్బు అన్న భయంకరమైన సౌండ్ అన్న, అసలు రెండు రోజులు అమ్మలేదన్న, అరటిపళ్ళని కుళ్ళిపోయిన పారేశాడు. పండగ అంటే ఫుల్లా. తర్వాత ఇంకోళ్ళు అడిగితే పక్కన సందులో అన్న, పక్కన ఒక బజార్ ఉంది పంచాయతీ పక్కన, దానిలో కొట్టుకున్నారన్న కొంతమంది. ఓ పండగ అంటే ఏంటి? డుషుం డుషుం. పండగ అంటే ఏంటి? కోడి కూర. పండగ అంటే ఏంటి? జడ్జినెక్కడ. అది ఆ పండగ. మనకు మీరు నమ్ముతారో నమ్మరో, ప్రతి ఆదివారం మనకు పండగే. కొత్త బట్టల స్టాక్ ఉండటానికి వీల్లేదు, ప్రతి వారం వేసుకొని రావాలి. ప్రతి వారం పండగే మనకి. ప్రార్థన ఉన్న ప్రతి సమయం పండగే. బైబిల్ ధ్యానిస్తున్న ప్రతిసారి మనలో ఉన్న మన ఆత్మ ఉబుకుతూ ఉత్సాహంతో సంతోషముతో అది గానము చేస్తూ ఉంటుంది, పాటలు పాడుతూ ఉంటుంది. ఎవరో చిన్నప్పుడు అడిగారు, నాకు గుర్తుంది, ఏంటి మా మనకేంటి క్రిస్మస్ పండుగ ఒకటే సంవత్సరానికి, వాళ్ళకైతే చాలా పండుగలు ఉన్నాయి, మనం ఏమో సంవత్సరానికి ఒకసారి బట్టలు కొనుక్కుంటున్నాం, సంవత్సరానికి ఒకసారికి మనం పప్పులు వండుకుంటున్నాం, వాళ్ళకి చూడు బోల్డు పండుగలు ఉన్నాయన్నారు. అంటే పాప అవగాహన లేక నేత్రాలు ఇప్పపడలేదు. కాబట్టి మనకు ప్రతి ఆదివారం పండగ గుర్తుపెట్టుకోండి. ఎన్ని వారాలు ఉన్నాయి? అన్ని పండుగలు మనకి. ప్రభునందు ఆనందించుడి, లోకనందు కాదు మీరు ఆనందించేది, వాక్యమును బట్టి మీరు ఆనందించాలి. అది స్తుతి కలిగినటువంటి హృదయాలుగా మనం ఉండాలి. ప్రభు ఈ వాక్యము బట్టి మనల్ని బలపరిచి స్థిరపరిచి సంతోషించే వారముగా, ప్రసిద్ధికి మనం తీసుకునే వాళ్ళంగా దేవుడు మనల్ని బలపరచునుగాక. ఆమేన్.